Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. పెన్షన్లందరికీ కొత్త పథకం, ఆదాయంతో సంబంధం లేకుండా అందరికీ వర్తింపు, విధి విధానాలు విడుదల. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షన్లకు సంబంధించిన కొత్త పథకం యొక్క విధి విధానాల విడుదల. 70 సంవత్సరాలు దాటిన వారికి ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి ఆరోగ్య బీమా యోజన పథకం ABPMJAY అమలు చేయడానికి కేంద్ర చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు ఈరోజు విధి విధానాలను విడుదల చేశారు. వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటగా, ఆదాయంతో సంబంధం లేకుండా 70 సంవత్సరాలు దాటిన వారందరూ ఈ పథకానికి అర్హులు. 70 సంవత్సరాల వయసు మాత్రమే, ఎలాంటి నిబంధనలు పేర్కొనలేదు. వయసుకు సంబంధించిన ఆధార్ కార్డుని ప్రామాణికంగా తీసుకుంటారు. అదేవిధంగా ఈకేవైసీ కూడా చేయాలని పేర్కొన్నారు. అంతేగాని ఏ ఇతర డాక్యుమెంట్స్ గురించి పేర్కొనలేదు. ఇప్పటికే ABPMJAY పొందుతున్న వారు మరియు 70 సంవత్సరాలు దాటిన కొత్త వారు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. 70 సంవత్సరాలు దాటిన పెన్షనర్లు ఈహెచ్ఎస్ మరియు ఇతర ఇన్సూరెన్స్ పథకాలను కలిగి ఉన్నా కూడా ఈ పథకంలో నమోదు కావచ్చు. పెన్షన్లు కాకుండా ఇతరులు రాష్ట్ర పథకము లేదా కేంద్ర పథకాన్ని ఎంచుకోవాలి. అంతేగాని ఈ రెండు పథకాలను కలిగి ఉండరాదు. పెన్షన్లకు మరియు ఇతరులకు రిజిస్ట్రేషన్ అప్లికేషన్ ఆధారంగా జరుగుతుంది. నమోదుకు సంబంధించి త్వరలోనే కేంద్ర ప్రభుత్వం వారు web portal, mobile phone application రూపొందిస్తారు. ఈ అప్లికేషన్ ద్వారా నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. నమోదు తర్వాత పెన్షన్లు మరియు ఇతరులు ABPMJAY కార్డుని డౌన్లోడ్ చేసుకోవాలి. త్వరలోనే ఈ ABPMJAY scheme ప్రారంభిస్తారు. వైద్యం పొందడానికి సంవత్సరానికి 5 లక్షల రూపాయలని కేటాయించడం జరిగింది. పేదవారు ఇప్పటికే కుటుంబానికి కార్డు పొంది ఉన్నట్లయితే 70 సంవత్సరాలు నిండిన వారు అదనంగా కొత్త కార్డు పొందాలి. వీరికి కుటుంబంతో కాకుండా అదనంగా 5 లక్షల రూపాయల ఆరోగ్య ఇన్సూరెన్స్ కూడా వర్తిస్తుంది. ఇవి ఈ కొత్త పథకానికి సంబంధించినటువంటి విధి విధానాలు. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.